Top nine old churches in Asia. Paul's Church, Malacca in Malaysia. మలక్కాలోని Saint Paul's church ఒకటి ఐదు రెండు ఒకటిలో పోర్చుగీసులు నిర్మించిన ఒక చిన్న ప్రార్థనా మందిరంగా ప్రారంభమైంది. ప్రారంభంలో ఇది నోసా సెన్హోరా do ఆయిటెరో అనే చిన్న చాపెల్గా ఉండేది. పదిహేడవ శతాబ్దంలో డచ్ వారి పాలన వచ్చినప్పుడు దీనిని స్ట్రీట్ పోల్స్ చర్చ్ గా పిలవడం ప్రారంభించారు. ప్రస్తుతం ఇది ఒక చారిత్రక స్మారక చిహ్నంగా నిలిచి ఆసియాలోని ప్రాచీన క్రైస్తవ నిర్మాణాల్లో ఒకటిగా గుర్తించబడుతోంది. ప్రసిద్ధ మిషనరీ సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ తన ఆగ్నేయాసియా మిషన్లలో ఎక్కువ కాలం ఇక్కడే నివసించాడు. ఒకటి ఐదు ఐదు రెండులో ఆయన మరణించిన తర్వాత ఆయన శరీరం భారతదేశంలోని గోవాకు తరలించే ముందు కొంతకాలం ఈ చర్చిలోనే ఉంచబడింది. ఇది ఈ ప్రదేశానికి ఒక గొప్ప చారిత్రక మైలురాయిగా నిలిచింది. ఒకటి ఆరు నాలుగు ఒకటిలో డచ్ వారు మలక్కాను అధీనంలోకి తీసుకున్నప్పుడు చర్చ్ నిర్మాణాన్ని బలపరిచి పక్కనే ఉన్న స్ట్రీట్ పీటర్స్ చర్చ్ నిర్మాణంపై ప్రభావం చూపించారు. తరువాత బ్రిటిష్ పాలనలో ఈ చర్చి ఆధ్యాత్మిక క్రియల కోసం ఉపయోగించబడకపోయినా చారిత్రక వారసత్వంగా సంరక్షించబడింది. ఈ చర్చికి సంబంధించి రెండు ప్రధాన అద్భుతాలు, విశ్వాసాలు ప్రచారంలో ఉన్నాయి. మొదటిది సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ సమాధి స్థలంగా. అతని శరీరం ఇక్కడ తాత్కాలికంగా ఉంచబడినప్పుడు అతని కుడి చేయి అద్భుతంగా అక్షయంగా ఉందని నమ్మకం. ఈ అవయవం ఇప్పుడు రోమ్లోని జెసు చర్చిలో పవిత్ర భక్తి పాత్రగా ప్రదర్శించబడుతుంది. రెండవది చర్చి ప్రాంగణంలో ఉన్న సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ యొక్క ప్రతిమకు సంబంధించినది. ఒకటి తొమ్మిది ఐదు మూడులో ఒక వృక్షశాఖ విరిగి పడి ప్రతిమ యొక్క కుడి బాహువును విరిగించినట్లు నమ్మకం, కాని ఆ ప్రతిమ ఇప్పటికీ నిలబడి ఉంది. ఈ సంఘటనను అనేక భక్తులు ఒక అద్భుతంగా భావిస్తారు. ఇవి చారిత్రక ఘటనలు మరియు భక్తుల విశ్వాసానికి సంబంధించినవి, వాస్తవికత కాదు.